కామారెడ్డి జిల్లా తూర్పు హౌసింగ్ బోర్డు కాలనీ శ్రీ అభయాంజనేయ స్వామివారి దేవాలయంలో ఆలయ అర్చకులు సతీష్ పాండే ఆధ్వర్యంలో హనుమత్ విజయోత్సవ వేడుకలు నిర్వహించారు. హనుమాన్ విజయోత్సవ జన్మరోజును పురస్కరించుకుని అతి సుందరమైన దివ్య మంగళ మనోహర చైతన్య హనుమద్ విరాట్ రూప దర్శనాన్ని కనులారా తిలకించడం జరిగింది. అనంతరం ప్రతి పౌర్ణమి రోజు నవదుర్గా వ్రతం నిర్వహిస్తారు. ఈ సందర్భంగా ఆలయ అర్చకులు సతీష్ పాండే మాట్లాడుతూ శ్రీ అభయాంజనేయ స్వామి, శ్రీ శారదామాత, శ్రీ గణపతి ఆలయంలో వేద పండితులు బ్రహ్మశ్రీ గంగవరం ఆంజనేయ శర్మ ఆధ్వర్యంలో విశేష పూజా కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుందన్నారు. శ్రీ స్వామివారి ఆలయంలో ఏ కోరికలు కోరుకున్నా ఇట్టే నెరవేరుతుందన్నారు. ప్రతి నెల పౌర్ణమి రోజు జరిగే నవదుర్గా వ్రతం రోజు అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరుగుతుందని తెలిపారు. జూన్ 21, 22, 23 తేదీలలో నవగ్రహాల ప్రతిష్టాపన మహోత్సవం ఎంతో అత్యంత వైభవంగా నిర్వహించడం జరుగుతుందని, భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొని విజయవంతం చేయగలరని కోరారు. ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ అధ్యక్షుడు మహిపాల్ రెడ్డి, సాయిరెడ్డి, రామరెడ్డి, శివకుమార్, రమేష్, లింగం, సందీప్, శ్రీనివాస్, కిష్టయ్య, భాస్కర్, వార్డు కౌన్సిలర్ బుగ్యరాజు నాయక్ పాల్గొన్నారు.
కృష్ణాయ దశమ్యాం మందవాసరే పూర్వాభాద్ర ప్రజాతాయ మంగళం హనుమతే. వైశాఖ మాసం దశమి శనివారము పూర్వాభాద్ర నక్షత్రంలో బహుళ పక్షంలో స్వామి పుట్టాడట. అటువంటి హనుమంతుని మనం సీతాదేవి దగ్గరికి వెళ్ళి అడుగడుగున హనుమంతుని చరిత్రని అందుకోసమే సుందరాకాండగా మారింది. ఆయన యొక్క చరిత్రను, ఆయన యొక్క సుందరాకాండను ఎవరైతే వింటారో వాళ్లకు దుఃఖాలుండవట. ఎందుకంటే అడుగడుగున రాముడు ఎక్కడ, హనుమంతుడు ఎక్కడ అడుగు పెడతాడు అక్కడ సమస్త దోషాలు నాశనం చేస్తాడట. ఆయన సమస్త దుఃఖాలను నాశనం చేశాడు. సమస్త లంకిని రాముని యొక్క శోకాన్ని, సీతా శోకాన్ని నాశనం చేశాడు అటువంటి హనుమంతుడు. కాబట్టి ఆ హనుమంతుడిని మనం స్మరిస్తే మనకు విజయాలు వరిస్తాయి, విజయాలు వరిస్తాయి మనకు. అటువంటి హనుమంతుని యొక్క అనుగ్రహాలు మనం నిండు మెండుగా కొండంత బలాన్ని మనకి ఇవ్వాలి. కలియుగంలో అనుగ్రహించే దేవతలలో హనుమంతుడట. అందుకోసమే కలౌ కపి వినాయకౌ అన్నా. మాకు మన దగ్గర వెలిసినటువంటి హనుమంతుడు చాలా శక్తివంతుడు. ఎవరు మాట్లాడకండి అమ్మా దయచేసి. ఆంజనేయ స్వామి, అభయాంజనేయ స్వామి నిజంగా చాలా మహిమ గలవాడండి. ఎట్లా అంటే ఒక 100 నిదర్శనాలు జరిగాయి. స్వామివారి మొట్టమొదలు ఆయన వచ్చిన తర్వాత ఆయన 98లోనూ మరి 22,000 లోపే స్వామికి దేవాలయం అయినా కావాలనుకున్న వెంటనే చక్కగా ఒక భక్తులు మన దగ్గరికి వచ్చారు. కిషోర్ చంద్ గారు అన్న వెంటనే అక్కడ అనుకోకుండా కోరకన్నా ముందే వారే వచ్చి ఆ దేవాలయాన్ని నిర్మాణం చేశారు. ఆ హనుమంతుడు వచ్చిన తర్వాత తనకేదో బుద్ధి పుట్టిందేమో, బహుశా విఘ్నాలు కూడా కలవు కపి వినాయకు అన్నారు కదా, నేను ఒక్కొని వస్తే కాదు గణపతి రావాలన్నారు. ఆ గణపతి దేవాలయం కూడా సాహసంగా అవ్వాలి, జరగాలి జరగాలని సాహసంగా అనుకోకుండా భక్తులు ఇక్కడ ఈ దేవాలయం కూడా చక్కగా ఆ రాముడి వంటి మనసున్న రామరెడ్డి గారు వచ్చి దీన్ని నిర్మాణం చేశారు. అదొక్కెత్తైతే వట్టి అప్పుడు టైంలో ఆ సమయంలో సామాన్యంగా ఏదో స్టోర్ రూమ్ లాగా మామూలు కట్టిన ఆలయాన్ని మళ్ళీ చక్కగా చేద్దాము, సుందరీకరణం చేద్దామన్న వెంటనే మళ్ళీ వాళ్లే ముందుకొచ్చి కొత్త గడపలను, కొత్త